ఈ రోజు వంశీకృష్ణ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ సౌత్ లో ఆదరించిన వారందరికీ రుణపడి ఉంటాను. వారి రుణం తీర్చుకునే అవకాశం దేవుడు ఇచ్చారు. దక్షిణ నియోజకవర్గాన్ని గ్రీన్ సిటీగా మారుస్తా అని 30 నుంచి 50 వేల మెజారిటీతో గెలవబోతున్నా. ఎలక్షన్ ఏజెంట్ల దొరకారానే భయంతోనే వదంతులు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
సోదరులకు, విశాఖపట్నం సౌత్ నియోజకవర్గ ప్రజలకు, విశాఖపట్నం ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. విశాఖపట్నం సౌత్లో నన్ను దగ్గరగా చేసుకొని ఒక అన్నదమ్ముడిగా, ఒక కొడుకుగా చాలామంది నన్ను ఓన్ చేసుకొని ఇవాళ నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తున్నందుకు వాళ్ళకి రుణపడి ఉంటాను. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు దేవుడు ఇస్తున్నందుకు ఖచ్చితంగా దక్షిణ నియోజకవర్గాన్ని ఒక గ్రీన్ సిటీగా తయారు చేయడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా. పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అసలు మీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మీ మంత్రులు 12 గంటలకే ఎలక్షన్ వదిలేసి పారిపోయారు. అది తెలుసా మీకు? 12 గంటలకే చేతులు ఎత్తేసారు, ట్రెండ్ తెలిసిపోయి చేతులు ఎత్తేసి పారిపోయారు. అది తెలుసుకోండి ఫస్ట్. 12 గంటలకే హ్యాండ్స్ అప్. నువ్వు పెట్టిన క్యాండిడేట్లు అందరూ కూడా 12 గంటలకే హ్యాండ్స్ అప్. ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం చాలా ముఖ్యం, ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి తప్ప నాకు బటన్ నొక్కాల్సిన అవసరం లేదు, మాకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోండి, ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి, బిజినెస్ మ్యాన్ హ్యాపీగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతాను, నేను ఇంట్లోంచి బయటకు రానని చెప్పేసి మీరు పరిపాలించారు. దానికి భిన్నంగా ప్రజలు తీర్పివ్వబోతా ఉన్నారు. ప్రజల కొరకు ఒకటే, విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి, విశాఖపట్నం మెట్రో కావాలి, పోలవరం కావాలి, ఈ రాష్ట్రంలో ఎలుగొండ కావాలి, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ క్లియర్ అవ్వాలి, ఈ రాష్ట్రం అప్పుల బారి నుంచి కాపాడుకోవాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతానని చెప్పేసి ఇంట్లో కూర్చున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో యువతంతా కూడా మీరు గమనించండి, ప్రతి ఒక్కరు కూడా అటు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోతూ ఉన్నారు ఎంప్లాయ్మెంట్ కోసం. ఒక్క కంపెనీ కూడా ఒక 50,000 శాలరీ దాటి ఇచ్చే కంపెనీలు ఒకటి కూడా విశాఖపట్నంకి వచ్చిన పరిస్థితి లేదు. ఒక ఇండస్ట్రీ లేదు, ఒక IT company లేదు, ఏమీ లేదు, ఎక్కడ కూడా ఏమీ లేదు. ఏమన్నంటే నేను మేనిఫెస్టోని మొత్తాన్ని అమలు చేసాను. ఎక్కడ చేసావు? మద్యపాన నిషేధం చేసావా? సిపిఎస్ వెంటనే చేస్తాను చేసావా? రద్దు. ఏ ఎంప్లాయీస్ అందరికి కూడా పర్మనెంట్ చేస్తున్నా చేశారా? జర్నలిజం కాపాడండి. జర్నలిస్టులు చాలామంది ఉన్నారు నీతి నిజాయితీగా, వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది మీ వల్ల. మీ వాళ్ళ దగ్గర పనిచేయడానికి ఇబ్బంది పడుతున్నారు. మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరైతే సర్వేలు అన్నారో నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీకు ఎవరైనా దమ్ముంటే నేను రాజకీయాలు తప్పుకుంటా. మీకు దమ్ముందా? నేను రాజకీయాలు తప్పుకుంటా. మీ సర్వే సంస్థలుగా నీకు కానీ దమ్ముందా? మీ టీవీ ఎవరైతే చెప్పే టీవీ ఛానల్కి దమ్ముందా? ధైర్యం ఉందా? రండి, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఓపెన్ ఛాలెంజ్, రాజకీయాలు తప్పుకుంటా.
సార్, మీరు ఇందాక మీరు అన్నైనా కూటమికే గెలుస్తారని చెప్పారు. మరి ఆయన కూటమి అభ్యర్థి అని మా తక్కువ మీరు ఒక్కరే వేరేగా అంటున్నారు.
లేదు, నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను మీకు. మళ్ళీ మాట మార్చి నిన్న ఇవాళ మార్చింటారు. ఇవాళ చూసా, ఇవాళ చూసా, ఇవాళ
ఏది నిజమని నమ్మాలి?
యాక్చువల్గా సర్వే
చూసా
సర్వే మొత్తం కూటమి గెలుస్తుందని చెప్పాడు ఆయన.
మొత్తం కూటమి గెలుస్తుందని చెప్పినా దక్షిణ నియోజకవర్గంలో మీ ఓటమి అని చెప్తున్నారు సార్ పక్కాగా సర్వే.
చెప్తున్నారు కదా. వాళ్ళకి ఛాలెంజ్, వాళ్ళకే ఛాలెంజ్. దమ్ము ధైర్యం ఉన్న మగోడైతే రమ్మని, దేనికైనా రెడీ.
సార్ ఇంకోటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, why not 175 అంటారు. 9వ తారీఖున ప్రమాణ స్వీకారం విశాఖలోనే చేస్తాం అంటున్నారు.
అవి అంతా కూడా అబద్ధాలు. ఇప్పుడు దాకా చెప్పా అన్ని అబద్ధాలు ఆయనకు కూడా తెలుసు. వాళ్ళు 12 గంటలకే హ్యాండ్స్ అప్, ఉత్తరాంధ్ర మొత్తం హ్యాండ్స్ అప్. మీరు చెక్ చేసుకోండి, ఆ రిజల్ట్ వస్తుంది, అంతా వస్తుంది.
నిన్న కూడా వైవి సుబ్బారెడ్డి గారు.
ఏజెంట్లు దొరకరని చెప్పేసి పోలింగ్ ఏజెంట్లు సాయంత్రం దాకా ఉండాలి కాబట్టి ఏజెంట్లు వెళ్ళరని భయపడి అలాంటి స్టేట్మెంట్లు తప్ప 135 మినిమం, 150 మ్యాక్సిమం. మీరు రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, ఇవాళ రాసి పెట్టుకోండి, మళ్ళీ చెప్తా ఉన్నా రాసి పెట్టుకోండి. 4వ తారీఖు ఉదయం 10 గంటలకు మాట్లాడుకుందాం.
సార్, మీరు 3, 5కి ఫిక్స్ అయినట్టున్నారు. మీరు 30,000 అన్నారు, 50,000 అన్నారు. ఇక్కడ 135 అంటున్నారు, 150 అన్నారు.
నా నియోజకవర్గం వరకు మినిమం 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 30, మ్యాక్సిమం 50 అనుకు దురదృష్టం చెప్తున్నా కదా.
మనం ఓటేసినప్పుడు 3కి వేయండి, 9కి వేయండి అన్నారు.
అదృష్టం కానీ ఎంటాడితే 50 ఏం దాటుతుంది. మరీ దురదృష్టంగా ఉందంటే మినిమం 30,000 ఉంటుంది. మినిమం 30 ఛాలెంజ్, మీ సంస్థలకు ఛాలెంజ్, స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళకి ఛాలెంజ్, దేనికైనా ఛాలెంజే. చూసుకున్నా నన్ను ఆదుకున్నది పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి రుణపడి ఉంటాను. పార్టీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ విశాఖపట్నంలో జెండా కట్టడానికి ఎవడూ లేడు. ఇవాళ చెప్తా ఉన్నా, నెంబర్ 1 ఈ ఉత్తరాంధ్రలో నెంబర్ 1 జనసేనగా చేసే బాధ్యత తీసుకుంటాను, చేసి తీరుతాను. నా దమ్మేంటి చూపిస్తాను కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాను, రెడీగా ఉన్నా నేను. అది ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, కాసుకో. నువ్వు దద్దమ్మని నమ్ముకున్నావు, నీకు ఏ రిజల్ట్ రాబోతుందో. టైగర్స్ వదులుకున్నావు, నీకు ఏ రిజల్ట్ రాబోతుందో చూసుకో. ఛాలెంజ్.